ఊపిరి గట్టిగా పీల్చండి, స్లో వదలండి అంటాడు.
ఓ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఏం మాట్లాడతావా రాయలసీమ యాసలో? భలే మాట్లాడతావు. కానీ రాయలసీమ ప్రజలకి నువ్వేం చేయలేవు, నీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేత కూడా ఏం చేపిలేవు. ఏమంటున్నావు చంద్రబాబు నాయుడు గురించి? గాలి గట్టిగా పీల్చాడు అని అన్నావు. గాలి గట్టిగా పీల్చుకుని చంద్రబాబు నాయుడు ఏం చేశాడు తెలుసా? నీ నందికొట్కూరు నియోజకవర్గం వెళ్ళి హంద్రీనీవా ప్రాజెక్ట్ని వదిలాడు. చంద్రబాబు నాయుడు అయ్యా రాయలసీమ ప్రజలకే సుమారు 15 లక్షల ఎకరాలకి నీళ్ళు అందిస్తున్నాడు. 40 లక్షల మందికి తాగునీరు అందిస్తుంది ఆ ప్రాజెక్టు. ఇంత మంచి ప్రాజెక్టు నా రాయలసీమ, నా రాయలసీమ ప్రజలు, నా నంద్యాల జిల్లా, నా నందికొట్కూరు అనే నువ్వు నీ ఊరికి కానీ, నీ జిల్లాకు కానీ, నీ రాయలసీమకు కానీ ఏం చేశావు? చంద్రబాబు నాయుడు చూడు, కరువు కోరల్లో అల్లాడుతున్న రాయలసీమ ప్రజలకి ఈ హంద్రీనీవా ప్రాజెక్టు చాలా ఉపయోగకరమైంది. దీన్ని ప్రజలకి, రైతులకి అంకితం చేశాడు. అటువంటి సపోర్ట్ చెయ్యి, ఇట్లాంటి వ్యంగ్యంగా మాట్లాడకు, ఓకేనా?